దేవుని ఘననామానికే మహిమ కలుగునుగాక. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రియ సహోదరి సహోదరులారా, ప్రకటన గ్రంథ ధ్యానాలకు మరొకసారి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. ప్రార్థించుకొని నేటి ధ్యానాన్ని మనం కొనసాగిద్దాం. మమ్మల్ని అతిమిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోక తండ్రి, మరొకసారి మీ పాద సన్నిధి చేరి ఉన్నాం. ఈ ప్రకటన గ్రంథ ధ్యానాలను కొనసాగిస్తున్నందుకు అయినా మిమ్మల్ని ఎంతగానో మేము స్తుతిస్తూ ఉన్నాం. మీ ఆత్మ మాకు తోడుగా ఉండి మీరు మాకు బోధిస్తున్న విధానాన్ని బట్టి మేము ఎంతగానో స్తుతిస్తూ ఉన్నాం. మీకే స్తోత్రాలు చెప్తూ ఉన్నాం ప్రభా. రజా, ఈ సమయంలో మరి కొన్ని ప్రాముఖ్యమైన అంశాలను మేము ధ్యానించడానికి మీరు కృపను చూపించండి. వినగలిగిన చెవిని, గ్రహించే హృదయాన్ని ప్రతి ఒక్కరికి దయచేయమని బతిమలాడుకుంటూ ఉన్నాం. సమస్త ఘనతా మహిమలు మీకే ఆరోపిస్తూ యేసునామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రియ సహోదరి సహోదరులారా, మరి గత భాగంలో, గత ధ్యానంలో మరి యెరూషలేములో మందిరం నిర్మించబడటానికి కలిగే అనేకమైన ఆటంకాలను గురించి మనం ధ్యానం చేశాం. మరి నేటి ధ్యానములో క్రీస్తు విరోధి లేదా మరి అంత్యక్రీస్తు యొక్క విషయాలను మనం ధ్యానం చేయబోతూ ఉన్నాం. మరి ఇవన్నీ కూడా యేసుక్రీస్తు ప్రభు వారి రెండవ రాకడకు సూచనలుగా మనకి కనబడుతూ ఉన్నాయి. యుగ సమాప్తికి, ఆ రీతిగానే సంఘము ఎత్తబడటానికి లేదా క్రీస్తు వారి రెండవ రాకడకు సూచనలు ఇవన్నీ కూడా కనబడుతూ ఉన్నాయి. వాటిలో మరి క్రీస్తు విరోధి లేదా అంత్యక్రీస్తు అని చెప్పబడే అబద్ధ ప్రవక్తను గురించిన కూడా విషయాలు మనం తెలుసుకోవాలి. అంత్యక్రీస్తు అంటే ఏంటి అని మీరు అనుకోవచ్చు. క్రీస్తు పేరట తానే క్రీస్తునని చెప్పుకొని వచ్చే అబద్ధ ప్రవక్తలలో చివరివాడు అని మనం అర్థం చేసుకోవాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ అంత్యక్రీస్తుకు గల వివిధమైన పేర్లు మనకి పరిశుద్ధ గ్రంథంలోనే కనబడుతూ ఉంది. యోహాను సువార్త రెండవ అధ్యాయము పద్దెనిమిదవ వచనంలో చూసినట్లయితే క్రీస్తు విరోధి అని, మరి ప్రకటన గ్రంథము పదమూడవ అధ్యాయము మొదటి పది వచనాల్లో చూసినట్లయితే క్రూర మృగము అని, ఆ రీతిగానే తెస్సలోనికయులకు రాసిన రెండవ పత్రిక రెండవ అధ్యాయము మూడవ వచనంలో పాప పురుషుడని, మరి దానియేలు గ్రంథము ఎనిమిదవ అధ్యాయము తొమ్మిదవ వచనంలో చూసినట్లయితే నాశనపుత్రుడు అని, చిన్న కొమ్ము అని, ఇన్ని రకాలుగా మరి అంత్యక్రీస్తుకు వివిధమైన పేర్లు, రకరకాల పేర్లు మనకి కనబడుతూ ఉంది. ఇంతకీ ఈ అంత్యక్రీస్తు ఎవరు, ఎక్కడి నుంచి వస్తాడు అన్న సంగతులను కూడా మనం తెలుసుకోవాలి. మనం చూడగలిగితే ప్రకటన గ్రంథము పదమూడవ అధ్యాయము మొదటి వచనం నుండి పది వచనాల వరకు ఉన్న సారాంశాన్ని మనం గ్రహించగలిగితే, నేను చదువుతున్నాను, గమనించండి. పది కొమ్ములను ఏడు తలలును గల ఒక క్రూర మృగము సముద్రములో నుండి పైకి వచ్చుట చూచి తిని. దాని కొమ్ముల మీద పది కిరీటములను, దాని తలల మీద దేవదూషణకరమైన పేర్లును ఉండెను. నేను చూచిన ఆ మృగము చిరుతపులిని పోలి యుండెను. దాని పాదములు ఎలుకబంటి పాదముల వంటివి, దాని నోరు సింహపు నోరు వంటిది. దానికి ఆ ఘటసర్పము తన బలమును తన సింహాసనమును గొప్ప అధికారమును ఇచ్చెను. దాని తలలలో ఒక దానికి చావు దెబ్బ తగిలినట్టుండెను. అయితే ఆ చావు దెబ్బ మానిపోయెను గనుక భూజనులందరూ మృగము వెంట వెళ్ళుచు ఆశ్చర్యపడుచుండిరి. ఆ మృగమునకు అధికారమిచ్చినందున వారు ఘటసర్పమునకు నమస్కారము చేసిరి. మరియు వారు ఈ మృగముతో సాటి ఎవడు, దానితో యుద్ధము చేయగలవాడెవడు అని చెప్పుకొనుచు ఆ మృగమునకు నమస్కారము చేసిరి. డంబపు మాటలను దేవదూషణలను పలుకు ఒక నోరు దానికి ఈయబడెను. మరియు నలువది రెండు నెలలు తన కార్యము జరుపనధికారము దానికి ఏర్పాటాయెను. గనుక దేవుని దూషించుటకును ఆయన నామమును ఆయన గుడారమును పరలోక నివాసులను దూషించుటకును అది తన నోరు తెరచెను. మరియు పరిశుద్ధులతో యుద్ధము చేయను వారిని జయింపను దానికి అధికారమియ్యబడెను. ప్రతి వంశము మీద, ప్రతి ప్రజ మీదను, ఆయా భాషలు మాట్లాడు వారి మీదను, ప్రతి జనము మీదను అధికారము దానికి ఇయ్యబడెను. భూనివాసులందరూ అనగా జగదుత్పత్తి మొదలుకొని వధింపబడి ఉన్న గొర్రెపిల్ల యొక్క జీవగ్రంథమందు ఎవరి పేరు వ్రాయబడలేదో వారు ఆ మృగమునకు నమస్కారము చేయుదురు. ఎవడైనను చెవిగలవాడైతే వినుగాక. ఎవడైనను చెరపట్టవలనని యున్న ఎడల వాడు చెరలోనికి పోవును. ఎవడైనను ఖడ్గము చేత చంపిన ఎడల వాడు ఖడ్గము చేత చంపబడవలెను. ఈ విషయములో పరిశుద్ధుల ఓర్పును విశ్వాసమును కనబడును. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అంటే గమనించండి, ప్రకటన గ్రంథము పదమూడవ అధ్యాయము మొదటి నుంచి పది వచనాలకు కలిగిన విషయాలన్నీ కూడా నేను మీకు చదివి వినిపించాను. అంటే చూడండి, ఇక్కడ మనకి క్రూర మృగం కనబడుతూ ఉంది. అంటే క్రూర మృగము వంటి స్వభావము గలవాడు ఈ క్రీస్తు విరోధి లేదా అంత్యక్రీస్తు అని మనం అర్థం చేసుకోవాలి. సముద్రంలో నుంచి పైకి వచ్చినవాడు. అలాగే ఈ క్రూర మృగానికి పది కొమ్ములు ఉన్నట్లు, పది కొమ్ముల మీద పది కిరీటాలు, ఆ రీతిగానే ఈ క్రూర మృగానికి ఈ ఏడు తలలు ఉన్నట్టు, ఈ ఏడు తలల మీద దేవత దూషణకరమైన పేర్లు ఉన్నట్లు, ఈ మృగము అంత్యక్రీస్తు అని, ఆ రీతిగానే క్రీస్తు విరోధి అని మనం అర్థం చేసుకోవాలి. మరి ఈ ఇవన్నీ కూడా మరి అంత్యక్రీస్తు యొక్క రాజ్యాన్ని సూచిస్తూ ఉంది. ఈ ఏడు తలలు అంటే ఈ ఏడు కొండల మీద టైబర్ నది ఒడ్డున కట్టబడిన పట్టణము రోము పట్టణము. అంటే అంత్యక్రీస్తు రోము నుండి వస్తాడు అని మనం అర్థం చేసుకోవాలి. ఆ రీతిగానే ఈ క్రూర మృగానికి పది కొమ్ములు ఉన్నాయి, అంటే పది రాజ్యాలు అని మనం అర్థం చేసుకోవాలి. ఈ క్రూర మృగానికి మరి పది కిరీటాలు ఉన్నాయి, అంటే పది మంది రాజులు అని మనం అర్థం చేసుకోవాలి. అనగా పది రాజ్యముల రాజులు ఒకే కూటమిగా ఏర్పడి ఒక రాజును ఎన్నుకుంటారు. అతడే ఈ క్రీస్తు విరోధి లేదా అంత్యక్రీస్తు, యాంటీ క్రైస్ట్ అని మనం అంటాం. ఈ పది రాజ్యములు ఒకే రాజ్యానికి సంబంధించినవి. అంటే మధ్యధరా సముద్రము, మధ్యధరా సముద్రము నుండి బయటికి వచ్చుచున్న ఈ క్రూర మృగమే మనం చూడగలిగితే నేటి రోజున యూరోపియన్ యూనియన్, యూరోపియన్ సమాజం, ఇది ఇప్పటికే పంతొమ్మిది వందల యాభై ఆరులో ఆవిర్భవించింది. దీనిలో అనేక దేశాల వారు సభ్యులుగా చేరారు. చివరకు ఇందులో మిగిలేది ఎవరంటే పది రాజ్యాల వారే. అంటే పది కొమ్ములు పది రాజ్యాలను సూచిస్తూ ఉంటే ఈ కొమ్ముల మీద ఉన్న పది కిరీటాలు పది మంది రాజులను సూచిస్తూ ఉన్నాయి. మరి ఈ చివరికి ఈ యూరోపియన్ యూనియన్లో మిగిలేది పది రాజ్యాలే మిగులుతాయి. అదే మరి క్రీస్తు విరోధి యొక్క రాజ్యముగా ప్రపంచమంతటిని పరిపాలిస్తుంది. అంత్యక్రీస్తు రాజ్య స్థాపన కనుచూపు మేరల్లోనే ఉంది అని మనం గ్రహించుకోవాలి. ఇప్పటికే యూరోపియన్ యూనియన్ బలం పుంజుకుంటూ మరి అనేక రకాలుగా మరి ప్రపంచ మార్కెట్ని శాసిస్తున్న రోజులు మనం చూస్తూ ఉన్నాం. ఇవన్నీ కూడా మన కన్నుల ముందరే జరుగుతూ ఉన్నాయి. కాబట్టి మరి క్రీస్తు విరోధి యొక్క రాజ్య స్థాపన మన కంటి ముందు జరిగిపోతూనే ఉంది. కాబట్టి ప్రియ విశ్వాసి, మరి కృపాకాలం ముగించబడబోతుంది. దేవుని రాకడ ఆసన్నమవుతుంది. ప్రభువు రాకడకై నువ్వు సిద్ధమేనా? మరి మనల్ని మనం సరిచేసుకుందాం, ఆత్మీయంగా బలపడదాం, ప్రభు రాకడ కొరకై సిద్ధపడదాం. అట్టి కృపా ధన్యత ఆ దేవాది దేవుడు మనలో ప్రతి ఒక్కరికి అనుగ్రహించునుగాక. ఆమేన్.